సుందరమైన భూమితో, ఈ సుందర వాతావరణంతో నేను పరిష్వంగం చేసుకుంటున్నాను. ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళాలనిపించదు నాకు. కాశీకి వెళ్ళిన వాళ్ళని అంటే కాశీ విడిచిపెట్టే వాళ్ళు అనిపించదు. కుర్తాళం వచ్చి కొద్ది రోజులు కనుక ఉండేటైతే ఇక్కడే ఉందామని అనిపిస్తుంది. అదే ఈ స్థలం యొక్క సహజ లక్షణం. పరమేశ్వరి అయిన లలితా త్రిపుర సుందరి యొక్క మహత్వపూరితమైన దివ్య ఆకర్షణ సౌందర్య లక్షణం. పరమేశ్వరి సుందరి, ఆమె లలిత. సుందరి లలిత అయితే దివ్యానందం కలుగుతుంది. అదేమిటండి అని అంటే, సుందరి ఒక అమ్మాయి సుందరంగా ఉంది, నటిస్తుంది, రంగస్థలం మీద నిల్చున్నది, నిల్చుంటే అందంగా ఉంటుంది. అందంగా ఉంటే ఎంతసేపు, పావుగంట నిల్చున్నది, అరగంట నిల్చున్నది, ఎంతసేపు నిల్చుంది పో అంటాం. ఆమె నాట్యం చేసింది అనుకోండి, లలతి, లలత్ అంటే కదలుట అని అర్థం. సుందరి ఎప్పుడైతే కదులుతుందో అప్పుడు ఆమె లలిత అవుతుంది. అంటే కదిలే దేవత, కదిలించే దేవత, కదిలేది కదిలించేది. అటువంటి లలితాదేవి యొక్క దివ్య సౌందర్య ప్రభావితుడైనటువంటి బదరీనాథ్ ఈ దివ్య సౌందర్యాత్మకమైనటువంటి గ్రంథాన్ని రచించాడు. అందరూ కూడా గ్రంథం పైన ఉన్న సౌందర్యమే కాక గ్రంథం లోపలి సౌందర్యాన్ని కూడా ఆస్వాదించండి. తర్వాత మరొక మాట ఉన్నది, ఏమిటంటే భవానీ గారిని గురించి ఒక మాట చెప్పాలి. ఆమె 3 నెలల నుంచి నిద్రపోవటం లేదు. ఏమిటంటే ఏమిటి నిద్ర పట్టడం లేదా అంటే, నిద్ర పట్టకపోవటం కాదు, ఈ పుస్తకం అచ్చు వేయాలి, ఈ పుస్తకాన్ని గురించి స్వామివారి ఆశీర్వచనం ఇవ్వాలి, మాతాజీ ఆశీర్వచనం ఇవ్వాలి, ఈ గ్రంథంలో అన్నీ ఉన్నాయా లేవా, ఈ గ్రంథావిష్కరణ ఇక్కడ జరపాలి, ఇది విజయవంతం కావాలి. బహుశా ఈ పూట ఇంకా నిద్రపోవచ్చు, చాలా విజయవంతం జరిగింది కాబట్టి. కనుక 3 నెలల నుంచి కష్టపడిపోతుంది. ఆమె చూస్తే ఎంత టెన్షన్ పడుతుందో అని అనిపిస్తుంది. మూర్తిరాజు గారు ఏమిటంటే ఆయనలో లక్షణం ఉంది, ఆయన మనస్సులో ఎట్లా ఉంటాడో కానీ ఆయన పై కాస్త విరాగ్గానే ఉంటాడు. కొంచెం వైరాగ్యం, ఏదో జరగాల్సింది జరుగుతుంది లేదా అనుకున్నట్టుగా ఉంటాడు ఆయన. కానీ ఆమె అట్ట కాదు, ఆమె మంచి యాక్టివ్గా ఉంటుంది, టెన్షన్ అన్నీ ఉంటాయి ఆమెలో. కనుక అలా అందరికీ కూడా.